అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 20వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, తేదీ 2025 మే 20వ తేదీ మంగళవారం. బహుళ సప్తమి ఉదయం 5:52 వరకు ఉంటుంది. తదుపరి అష్టమి తెల్లవారుజామున 4:55 వరకు ఉంటుంది. ధనిష్టా నక్షత్రం రాత్రి 7:30 వరకు, సూర్యోదయం 5:58, సూర్యాస్తమయం 6:36. వర్జం రాత్రి 2:32 నుండి తెల్లవారుజామున 4:07 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:20 నుండి 9:11 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం 10 నుండి 12 గంటల వరకు. కావున ఈరోజు కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.